ఈ ఉదయకాలము వాక్య ధ్యానము నిమిత్తమై అపొస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 3వ వచనం చూడండి. అంతేకాదు, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలగజేయునని ఎరిగి శ్రమల యందును అతిశయపడుదుము. ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. చదవబడిన వాక్యములో ప్రియ దేవుని బిడ్డలారా, శ్రమ, ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు అని అంటాడు. ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుతున్న రీతిగా నీవు అన్ని విషయాలలో వర్ధిల్లాలి. మొట్టమొదట మనం నేర్చుకున్న మాట ఏంటంటే, ఆత్మలో దేవుని బిడ్డలు వర్ధిల్లాలి. రెండోదిగా విశ్వాసములో దేవుని బిడ్డలు వర్ధిల్లాలి. మూడోది ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థనలో వర్ధిల్లాలి. ఆత్మలో వర్ధిల్లాలి, విశ్వాసములో వర్ధిల్లాలి, ప్రార్థనలో వర్ధిల్లాలి. తర్వాత ప్రియ దేవుని బిడ్డలారా, నిరీక్షించుటలో ఆసక్తి కలిగి ఉండాలి. ఆ యొక్క హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయంలో ఆరంభంలో అంటాడు, విశ్వాసమనున్నది నిరీక్షించబడు వాటి యొక్క నిజస్వరూపము. దేనికోసం విశ్వసిస్తున్నావో, ఏమి కావాలని దేవుని సన్నిధికి వస్తున్నావో, ఏమి అవసరమని ప్రభువులో నీవు ప్రియ దేవుని బిడ్డలారా కలిగి ఉండాలని విశ్వసించి ప్రార్థన చేస్తున్నావో, ఖచ్చితంగా నీ జీవితంలో మేలు చేసేవాడు ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. సిగ్గుపని బిడ్డలారా, అంటే నిరీక్షణ కలిగి ఉండాలి. విశ్వాసం అనున్నది దేనికోసమైతే నిరీక్షిస్తామో దాని నిజ స్వరూపమే. ప్రియ దేవుని బిడ్డలారా, నా మాటలు చాలా జాగ్రత్తగా గమనించండి. అబ్రహామును దేవుడు దర్శించాడు. అబ్రహాముకు వాగ్దానం చేశాడు, బిడ్డలు ఇస్తాడని. వాగ్దానం చేసిన అబ్రహాము బిడ్డల కోసం 30 సంవత్సరాలు వెయిట్ చేయాల్సి వచ్చింది. యాకోబుని దేవుడు దీవిస్తానని వాగ్దానం చేశాడు. వాగ్దానం చేసిన తర్వాత ప్రియ దేవుని బిడ్డలారా, ఇంట్లో నుంచి పారిపోయాడు, మామింటికి వెళ్ళాడు. 21 సంవత్సరం యాకోబు దీవెనల కోసం ఎదురు చూడవలసి వస్తుంది, నిరీక్షించవలసి వస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, సమయం వచ్చి దావీదుని అభిషేకించిన తర్వాత దావీదు ప్రియ దేవుని బిడ్డలారా వెంటనే పట్టాభిషేకం చేసి రాజ్య సింహాసనం మీద దావీదుని కూర్చుండబెట్టలేదు. కానీ కొన్ని సందర్భాల్లో ఆయన పారిపోయాడు, దాక్కున్నాడు, శత్రువులతో తరమబడ్డాడు. అనేకమైన భయాలు ఆయన జీవితంలో వచ్చినను వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు కనుక దేనికోసమైతే నిరీక్షించాడో వాటన్నిటినీ పొందుకోవటానికి దేవుడు అద్భుతం చేసిన వాడై ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ప్రభులో ఉంటున్నాం, ప్రభు సన్నిధి మనతో కూడా ఉంది. మనకి ఓర్పు ఉండాలి.
ప్రభు సన్నిధిలో నువ్వు దేనికోసమైతే ప్రార్థన చేస్తున్నావో, ఏదైతే అడుగుతున్నామో అది ప్రభు ఇస్తాడని నువ్వు నమ్మి తీరాలి. ఆత్మలో వర్ధిల్లుతున్న నీవు నిరీక్షణలో కూడా ఓర్పు కలిగి ఉండాలి. దేవుని బిడ్డలారా, ఇన్స్టెంట్ గా ఏది కూడా రాదు. ఇన్స్టెంట్ గా ఏది కూడా రాదు. ఒక డిగ్రీ రావాలంటే దానికి ఒక టైం ఉంది, ఒక దేవునికి ఒక పీరియడ్ ఉంది, ఆ సమయంలో రావాలి. ఇల్లు కట్టాలని దానికి టైం ఉంది. పంట పండాలంటే దానికి ఒక టైం ఉంది. బిడ్డలు పుట్టడానికి ఒక టైం ఉంది. ఇల్లు కట్టడానికి ఒక టైం ఉంది. అభివృద్ధి అవ్వటానికి ఒక టైం ఉంది. నీ యొక్క జీవితం ఆశీర్వదించబడటానికి ఒక టైం ఉంది. ఇప్పుడు దేవుని బిడ్డ, ఎప్పుడైతే దేవుని బిడ్డలు మొట్టమొదట వాగ్దానం తీసుకోవాలి, ఆత్మలో వర్ధిల్లుతున్న మనం ప్రియ దేవుని బిడ్డలారా విశ్వసిస్తాం, ప్రభు ఖచ్చితంగా కార్యం చేసే దేవుడై ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అదే విశ్వాసం, విశ్వాసించిన నీవు పట్టు విడువక ప్రార్థన చేస్తూ ఉండాలి. చాలా మంది ఏం చేసే ఒక పెద్ద పొరపాటు ఏంటంటే, ఆత్మలో వర్ధిల్లుతున్నామని చెప్తారు, విశ్వసిస్తున్నామని చెప్తారు, కానీ ప్రార్థనకు వచ్చేప్పటికి ఏం చేస్తారంటే, అప్పుడు ఎప్పుడో చేశాం కదా, ఇప్పుడు ఎందుకు చేయాలి అన్నట్టుగా చూస్తూ ఉంటారు. దేవుని సన్నిధిలో విశ్వసించి ప్రార్థన చేయాలి, పట్టుదల కలిగి ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయటమే కాదు, విశ్వసించాలి. విశ్వసించటమే కాదు, అది వచ్చే వరకు నిరీక్షణ కలిగి ఉండాలి. చాలా మంది చేసే పొరపాటు ఏంటంటే, ఇప్పుడు దేవుని బిడ్డలు దేవుని సన్నిధిలో అడుగుతారు, అడిగి ఇచ్చే వారికి వెయిట్ చేయరు. ఇచ్చే వారికి ఏం చేయరు? వెయిట్ చేయరు. ఇప్పుడు దేవుని బిడ్డలారా, ప్రభు సన్నిధిలో నువ్వు ఏదైతే అడిగావో అది ఖచ్చితంగా దొరికిందని నీవు నమ్మవు. నమ్మటమే విశ్వాసం. నమ్మిన నీవైతే అది ఖచ్చితంగా వస్తుందని దానికోసం నిరీక్షించి ఎదురు చూడటమే. ప్రశాంతి కేరళలో చదువుతున్నప్పుడు కేకే ఎక్స్ప్రెస్కి మేము కేరళ వెళ్ళాలి. 11 గంటలకు మేము స్టేషన్కి వెళ్ళాం. ఇక్కడి నుంచి విశ్వాసంతో స్టేషన్కి వెళ్ళాం. విశ్వాసంతో ప్లాట్ఫారం మీద నిరీక్షిస్తూ ఉన్నాం. కారణం ఏంటంటే, మేము దేనికోసమైతే నిరీక్షిస్తామో అది ఖచ్చితంగా వచ్చి తీరింది. అదే నిరీక్షించటం, అదే నిరీక్షించటం. ఇది ఇప్పటికిప్పుడు అయ్యేది కాదు. గంట అయింది, 2 గంటలైంది, 3 గంటలైంది, 3:30కి ఆ ట్రైన్ ప్లాట్ఫామ్ మీదకి వచ్చింది. మేము ఆస్ట్రేలియా నుంచి వచ్చేటప్పుడు మాకు ఫ్లైట్ టైం ఎయిర్పోర్ట్ లో మాకు ఒరిజినల్ టైం ఇచ్చింది, ఎగ్జాక్ట్ టైం 10. మేము 9ంటికి అక్కడికి వెళ్ళిపోయాం. చెకప్ అయ్యాం, ఎయిర్పోర్ట్లోకి వెళ్ళాం. ఎయిర్పోర్ట్లోకి వెళ్తే 12ంటికి ఫ్లైట్ వస్తుంది అన్నాడు. 12ంటికి ఫ్లైట్ వస్తుంది అన్నది ఆయన ఏం చేశాడంటే, ఆ 12:30కి మమ్మల్ని లోపల తీసుకెళ్ళి కూర్చోబెట్టాడు. 3 గంటల వరకు మేము ఫ్లైట్ లో కూర్చొని ఉన్నాం. దాని ఎగ్జాక్ట్ టైము ఉదయం 10 గంటలకి. కానీ ఇప్పుడు దేవుని బిడ్డలారా, అది టేకప్ తీసుకునేపాటికి సాయంకాలం 3 అయిపోయింది.
చాలా మంది చేసే పొరపాటు ఏంటంటే ఓర్పు లేదు, నిరీక్షించలేరు. నేను వాగ్దానంతో ప్రభు సన్నిధిలో ఈ దేవుని యొక్క ప్రత్యక్షత ఎరిగిన వాడని అనుభవంతో ఎన్నో జీవితాలను చూసిన నా జీవితంలో దేనికోసమైతే నిరీక్షించామో అది ఖచ్చితంగా మనలను కలుసుకునే తీరుతుంది. దాన్ని కాదని ఎవరు అనరు. కానీ యేసయ్య సత్యమును తెలియజేసేవాడు. ఆయన అర్థం కావాలంటే ఆయన వలె మారాలి. అందరికి అర్థం కాడు ఆయన. అర్థమవుతాడా? అందరికి అర్థం కాడు. ఆమె నాతోనే ఉన్నారా? ప్రభువుని చూసారా? ప్రభు దర్శనం చూసారా? ప్రభు మాట్లాడటం చూసారా? ఆ స్పర్శ అనుభవం మీకుందా? దేవుని బిడ్డలారా, నా మాటలు చాలా జాగ్రత్తగా గమనించండి. ఆమేన్, హల్లెలూయా. ఖచ్చితంగా దేవుడు నిన్ను దర్శించగలడు. నువ్వు అడగాలి, నువ్వు అడగాలి. ఎప్పుడైతే నువ్వు దేవుణ్ణి అడుగుతావో అది విశ్వాసముతో కలిగి ఉండాలి. ఇప్పుడు దేవుని బిడ్డలారా, ఒక బాటసారి సుదీర్ఘమైన ప్రయాణం చేస్తూ ఎడారిలో నడుచుకుంటూ వస్తున్నారు. ఎడారి ప్రయాణం ఎలా ఉంటుందో తెలుసా? ఎడారి ప్రయాణంలో ప్రియ దేవుని బిడ్డలారా, ఒంటె తప్ప మనుషులు నడవలేరు, అవకాశమే ఉండదు. ఒంటెలు కూడా ప్రియ దేవుని బిడ్డలారా ఎడారి వాహనాలు అని వాటికి పేరు. అవి నీళ్లతో తన యొక్క కడుపు నింపుకొని వెళ్తా ఉంటాయి. కొన్ని రోజుల పాటు వాటిని లోపల దాచుకుంటాయి, దాని మీద వెళ్ళాలి. కొంతమంది ప్రయాణికులు ప్రియ దేవుని బిడ్డలారా, నీళ్లు దొరకని సమయంలో వాళ్ళు ఏ ఒంటెనైతే వాహనంగా చేసుకుని వెళుతున్నారో అదే ఒంటెని చంపి తన కడుపులో ఉన్న నీళ్లను తీసి తాగి బ్రతికి ప్రాణాలు కాపాడుకున్న వ్యక్తులు ఉన్నారు. అలాంటి అరణ్య ప్రయాణం చేస్తున్న ఒక వ్యక్తి ప్రియ దేవుని బిడ్డారా, నీళ్లు పెదాలు ఎండిపోయి అలసిపోయి చావ సిద్ధమైపోయి నడుచుకుంటూ వెళుతూ ఉండగా ఒక కొట్టుడు బోరు కనపడింది. ఆ బోరు దగ్గరికి ఆతృతతో వెళ్ళాడు. ఆ బకెట్తో నీళ్లు తాగబోయాడు. కానీ అక్కడ ఒక మాట రాసి ఉంది, దాన్ని చదివాడు. ఈ బకెట్లో నీళ్లు ఆ పంపులో పోయండి, దాన్ని కొట్టండి, మీకు తాగే అన్ని నీళ్లు వస్తాయి, స్నానం చేయొచ్చు, కాళ్ళు కడుక్కోవచ్చు, కావాల్సినన్ని వాడుకొని మీరు వెళుతూ వెళుతూ ఒక బకెట్తో నీళ్లు పట్టి అక్కడ పెట్టి వెళ్ళండి. అది రాసి ఉంది, అది రాసి ఉంది. తను చదివాడు. చావబోతున్న వ్యక్తి ఎంత ఓర్పు ఉంటుందండి? పోనీ మీకు చెప్తాను వినండి, అర్థం అవ్వాలి మీకు. దేవుని బిడ్డలారా, ఒకవేళ ఉన్న బకెట్లో నీళ్లు దాంట్లో పోస్తే వస్తాయనే మన గ్యారంటీ ఉందా? నువ్వైతే పోస్తావా? కానీ అక్కడ ఉంది, ఈ నీళ్లు పోయండి, నీళ్లు వస్తాయి, సమృద్ధిగా వస్తాయి, అవి తాగండి, మీరు వాడుకోండి, మరలా బకెట్ పెట్టి అక్కడ పెట్టి వెళ్ళండి. అది వెనక వచ్చేవాళ్ళు అలాగే చేయాలి, ఆ తర్వాత వచ్చేవాళ్ళు, ఆ తర్వాత వచ్చేవాళ్ళు, ఆ తర్వాత వచ్చేవాళ్ళు, లక్షల మంది అక్కడ సేద తీర్చుకొని బతకొచ్చు.
అతడు అలాగే చేయాలి. ఒకవేళ చేయకుండా, నమ్మకుండా, ప్రియ దేవుని బిడ్డారా, ఆ బకెట్ తాగేసి వెళ్ళిపోతే అది అక్కడితో అయిపోయింది, ఆ బోరు ఎండిపోయింది, మిగిలిన వాడు బతకటానికి అవకాశమే లేదు. కానీ అతడు వచ్చాడు, దాన్ని చదివాడు, చూశాడు, విశ్వాసంతో ఆ బకెట్ నీళ్లు ఆ పంపులో పోశాడు, దాన్ని కొట్టాడు, తాగాడు, స్నానం చేశాడు, బట్టలు ఉతుక్కున్నాడు, వాడుకున్నాడు. వెళుతూ వెళుతూ మరలా బకెట్కి వచ్చి నింపి వెళ్ళిపోయి దేవుని స్తుతించాడు. క్రైస్తవ ఆధ్యాత్మిక జీవితము లేని దానిని ఉన్నట్టుగా నమ్మటమే. నువ్వు నమ్మి చూడు, నీ వ్యాపారం దీవించబడింది, నీ బిడ్డలు దీవించబడతారు, నీ కుటుంబం దీవించబడింది. నువ్వు ఏదైతే అవ్వదనుకున్నావో అది అయ్యేలాగా దేవుడు చేస్తాడు. నిరీక్షణ కలిగి ఉండు. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుతున్న ప్రకారం విశ్వాసములో వర్ధిల్లాలి, ప్రార్థనలో వర్ధిల్లాలి, నిరీక్షణలో వర్ధిల్లాలి, నిరీక్షణలో వర్ధిల్లాలి. దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు అని అబ్రహాము అదే నమ్మాడు. మృతులను సహితం లేపుటకు శక్తి కలిగిన వాడని నమ్మి తన ఒక్కగానొక్క కుమారుని దేవుని కోసం ఇచ్చేసిన వాడై ఉన్నాడు. ఇచ్చి చూడు, ఇచ్చి చూడు, ఇచ్చి చూడు, ఇచ్చి చూడు. దేవుని బిడ్డలారా, ఇస్తే దీవెన వస్తుంది, ఇస్తే దీవెన వస్తుంది. ఇచ్చి చూడు, ఇస్తే ఆశీర్వాదం వస్తుంది. ఒకరోజు నీ చేతులు అనేక మందికి ఇచ్చేలాగా దేవుడు దీవిస్తాడు. ఒక నిరీక్షణతో మనం ముందుకు వెళ్ళాలి. ఆ నిరీక్షణ లేనప్పుడు మనం ఏం చేయలేం. ఈ నిరీక్షణ నన్ను సిగ్గుపరచదు అంటాడు. నువ్వు దేనికోసమైనా నిరీక్షించినప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు అవమానపరచబడవచ్చు, కానీ యేసయ్య సన్నిధిలో ఉండి నువ్వు నిరీక్షించినప్పుడు ఖచ్చితంగా నీ దేవుడు నీ జీవితంలో అద్భుతం చేసేవాడై ఉన్నాడు. 1000 సంవత్సరాలు, 900 సంవత్సరాలు, 600 సంవత్సరాలు ఇలా బ్రతికిన ఆ రోజుల్లో 10, 15, 20, 25 సంవత్సరాలు నిరీక్షించారు వారు. కానీ ఈ రోజు నీ జీవిత లైఫ్ స్టైల్ ఎంత? 60, 70. లేకపోతే ఇంకొంచెం బలంగా ఉండి జాగ్రత్తగా ఉంటే అంటే నేను ఇక్కడ ఒక మాట మీకు చెప్తాను వినండి. ఎప్పుడేమైద్దో ఎవరికి తెలియదు, ఇంకా సేపటికి ఏమైద్దో తెలియదు అనని అవిశ్వాసంగా ఉండకుండా, ఏమైతే ఏమైందిలే అని ఏది పడితే తినకోకుండా, ఎప్పుడైతే పోతాం కాదని అజాగ్రత్తగా ఉండకోకుండా, దేవునికి తెలుసుగా ఎలా బతకాలో మా జీవితాన్ని ముందే రాసేసాడుగా అని అనుకోకుండా ఏం చేయాలి? ఏం చేయాలి? జాగ్రత్తగా ఉండాలి.
వ్యర్థమైన దాని జోలికి వెళ్ళకూడదు. రకరకాల అలవాట్లు, రకరకాల అలవాట్లు. ఈ మధ్య పాస్టర్ గారిని బోధించాలంటే ఇదివరకు కిల్లీలు, సిగరెట్లు, బీడీలు, మందు గురించి బోధించాల్సి వచ్చేది. ఇప్పుడు బోధించాలి వస్తే తిండి గురించి బోధించాల్సి వస్తుంది. నమ్మండి, శారమ్మ గారి దగ్గరికి వెళ్ళి నాలుగు పళ్ళు కొనుక్కోళ్ళు ఎవరు కనపడతాం, కానీ నూడిల్స్ దగ్గర లైన్ ఉంటారు జనం. యాపిల్ కొనుక్కోడు, ఇంకా ఇప్పుడు వచ్చే కాయలు ఏవి కొనుక్కోరు. ఎక్కడ ఉంటారు వీళ్ళు? ఫ్రైడ్ రైస్, నూడిల్స్ తిని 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 గ్యాస్ వచ్చి అనారోగ్యం పాలయ్యి ఏమైపోతారు? దేవుని బిడ్డలారా, అది కాదు. దేవుడు దీర్ఘాయువునిస్తాడు, దేవుడు సుఖజీవనమిస్తాడు, దేవుడు ఆశీర్వదిస్తాడు. మనకు ఆయన ఇచ్చిన ఆరోగ్యం, ఆయన ఇచ్చిన ఈ దేహాన్ని చక్కగా కాపాడుకోవాలి. నీకు ఇప్పటికే ఏదైనా శరీరంలో ఏదైనా బలహీనత ఉంటే దాని ద్వారా నువ్వు చనిపోతానని అనుకోని అవసరంలా. దేవుడు దీర్ఘాయువునిస్తాడు. బ్రతికించేది ఆయన, ఆరోగ్యం ఇచ్చేది ఆయన, నిలబెట్టేది ఆయన, నిన్ను పోషించేది ఆయన. దేవుని బిడ్డ, ఈ దేహము దేవుని ఆలయము. ఈ దేహములో యేసయ్య నివాసం చేయాలి. అంతేగాని మద్యము, మందు, మోసం, అబద్ధం, లంచం, దొంగతనం, వ్యభిచారం ఇవి కావు, ఇవి కావు. ఇది దేవుని ఆలయం. దేవుని బిడ్డలారా, మానవుడు నుంచి దేవుడు ఏదన్నా కోరుకుంటున్నాడు అంటే అది డబ్బు కాదు, వెండి కాదు, బంగారం కాదు, నువ్విచ్చే కానుకలు కాదు. దేవుని నుంచి, దేవుడు మన నుంచి ఏదైనా కోరుకుంటున్నాడు అంటే అది ఒకే ఒకటి, నీ హృదయంలో కొంచెం స్థానాన్ని అడుగుతున్నాడు అంతే. ఆయన డబ్బు ఇస్తాడు, ఆరోగ్యం ఇస్తాడు, సమాధానం ఇస్తాడు, బిడ్డలు ఇస్తాడు, ఆస్తినిస్తాడు, సంపదనిస్తాడు, ఉన్నతమైన స్థితిని ఇస్తాడు, అవమానాలు తీసివేస్తాడు, దుఃఖాన్ని తీసివేస్తాడు, దుఃఖాన్ని నాట్యంగా మారుస్తాడు, నీ జీవితం ఉన్నతంగా నిలబెడతాడు, ఎత్తైన స్థలములో నిన్ను ఆశీర్వాదకరంగా ఎంచుకుంటాడు. ఇవన్నీ ఇస్తాడు. కానీ ఆయన నీ నుంచి ఆశించేది నీ హృదయంలో చిన్న స్థానాన్ని ఆయన కోరుకుంటున్నాడు. అంతకుమించి ఆయన ఇప్పుడు ఏది కోరుకోలేదు. ప్రభువా, నా హృదయము నువ్వు నివాసము చేయటానికి యోగ్యంగా ఉంటుంది అని నీవు నీ హృదయాన్ని, నీ దేహాన్ని దేవునికి అప్పగించుకొని దేవుని నామ మహిమార్థంగా వాక్యానుసారంగా నువ్వు జీవించినట్లయితే నీ వద్దన్న దీవెనలు నీ దగ్గరకు వస్తాయి. దేవుని బిడ్డలారా, నిరీక్షణ కలిగి ఉన్నా, నిరీక్షణ కలిగి ఉన్నా. ఒక్కసారి మళ్ళొకసారి సరే, శ్రమ, ఓర్పును ఓర్పు, పరీక్ష పరీక్ష, నిరీక్షణను ఎరిగి శ్రమయందు అతిశయపడదామన్న. శ్రమలో నువ్వు ఎప్పుడైతే అతిశయపడతావో అద్భుతమైన ఆశీర్వాదాలు ప్రభువు నీకు ఇస్తాడు. దేవుని బిడ్డలారా, నిరీక్షణ కలిగి ఉండాలి.
ప్రేమ కలిగి ఉండాలి. మొదటి కొరింథీ పత్రిక 13వ అధ్యాయం మొదటి నుంచి అంటాడు, సంఘానికి అది ప్రేమ లేఖ అని ఉంటుంది. ఒక క్రైస్తవ మిషనరీ, ఒక క్రైస్తవ పెద్దలు దానికి పెట్టిన పేరేంటో తెలుసా? సంఘానికి అది ఒక ప్రేమ లేఖ. 13వ అధ్యాయం చూడు, మనుషుల భాషలతో మాట్లాడినను, దేవదూతల భాషలతో మాట్లాడినను, ప్రేమ లేని వాడవైతే వ్యర్థుడవే, వ్యర్థుడవే. ప్రియుడా, నీ ఆత్మలో వర్ధిల్లుచున్న రీతిగా, ఆమేన్, హల్లెలూయా, విశ్వాసంలో వర్ధిల్లాలి, ప్రార్థనలో వర్ధిల్లాలి, నిరీక్షణలో వర్ధిల్లాలి, ప్రేమ కలిగి ఉండాలి. దేవుని బిడ్డలారా, నువ్వెన్నన్నా మాట్లాడు, ప్రేమ కలిగి ఉండాలి. దేవుని బిడ్డ, పెద్ద గొడవ జరిగింది, ఇంట్లో నేరారోపణ జరుగుతుంది, భర్త మీద, భార్య మీద భర్త, అత్తమామలు, మరుదులు, కుటుంబాలు అన్నీ కూడా పెద్ద దండెత్తి వచ్చేసింది. నేరారోపణ చేస్తూ ఉన్నారు. తన నేరాన్ని ఏదో తెలియక చేసిన పొరపాటుని ఎత్తి చూపిస్తూ ఉన్నారు. అందరూ ప్రార్థన చేసేవాళ్ళే, అందరు చర్చికి వెళ్ళేవాళ్ళు, అందరు దేవుని బిడ్డలే, అందరు దేవుని బిడ్డలే. కానీ దేవుని బిడ్డ ఇవన్నీ మాట్లాడుతున్న సమయంలో ఒక పెద్ద ఆయన అక్కడికి వచ్చి, అమ్మ మీరు చర్చికి వెళ్తారు కదా, అవును. ప్రార్థన చేస్తారు కదా, అవును. అమ్మ నాకంత తెలియదు కానీ మీ బైబిల్ ఏం చెప్పిందో తెలుసా? ప్రేమ కలిగి ఉండదు. మీ బైబిల్ ఏం చెప్పింది? ప్రేమ కలిగి ఉండు, ప్రేమ కలిగి ఉండు అని చెప్పిందమ్మా. మరి ప్రేమ దోషాలను కప్పిద్దిగమ్మా. ప్రేమ ఏం చేస్తుంది? ప్రేమ ఏం చేస్తుంది? దోషాలను కప్పివేస్తుంది. ప్రేమ దోషాన్ని కప్పివేస్తుంది. పదే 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 అవమానాలు, నిందలు, బాధ, ఇవన్నీ హింసించటం ఇది దేవుని ఉద్దేశం కాదు. ప్రేమ కలిగి ఉంటే, ప్రేమమయుడైన క్రీస్తుని ధరించి ఉంటే, దేవుని బిడ్డలారా, 13వ వచనం చూడు, 13:13, 13:13 కొరింథీ పత్రిక.
కాగా విశ్వాసము,
కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడు నిలుసును.
నిరీక్షణ, ప్రేమ ఈ మూడు నిలుచును. వీటిలో
వీటిలో శ్రేష్టమైనది ప్రేమే. ప్రేమ కలిగి ఉండాలి. దేవుని బిడ్డలారా, ఇతరులు నన్ను క్షమించే తత్వం మనం కలిగి ఉండాలి. వాళ్ళు ఎవరైనా కావచ్చు, మనల్ని దూషించవచ్చు, కానీ క్రైస్తవుని ఉద్దేశం దూషించటం కాదు, శత్రువులను సహితం ప్రేమించగలిగి ఉండాలి. నేను కొన్నిసార్లు గమనిస్తాను, చర్చికి వెళ్ళేవాళ్ళే, బైబిల్ పట్టుకునే వాళ్ళే, ప్రార్థన చేసేవాళ్ళే, కానీ వాళ్ళ నోట నుంచి అశుభ్రమైన మాటలు, అశాంతిని కలిగించే మాటలు, గొడవలకు ప్రేరేపించే మాటలు వాళ్ళ నోటి నుంచి వస్తూ ఉంటాయి. దేవుని బిడ్డలారా, ప్రేమ కలిగిన మాటలు ఎప్పుడు కూడా వారు మాట్లాడలేరు. చాలా జాగ్రత్త గమనించండి. ప్రేమ కలిగి సత్యము పలుకుతూ అన్ని విషయాలలో క్రీస్తుని పోలి నడుచుకోండి బైబిల్ చెప్తుంది. ప్రేమ కలిగి ఉండాలి. ప్రేమ దోషాలను కప్పిద్ది. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రేమ లేని వాడవైతే వ్యర్థుడువే అన్నాడు. ప్రేమ కలిగి ఉండాలి. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుతున్న ప్రకారము విశ్వాసములో, ప్రార్థనలో, నిరీక్షణలో, ప్రేమించుటలో వర్ధిల్లుతూ ఉండాలి. చివరిగా స్తుతించుట నువ్వు తెలిసి ఉండాలి. బైబిల్లో అధికంగా దీవించబడిన వాడు దావీదు. ఆయన స్తుతి, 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 స్తోత్రం, హల్లెలూయా, హోసన్న, జయము, జయ, ఇవన్నీ స్తుతి పదాలు. సియోనులో మౌనంగా ఉండుట నీకు స్తుతి చెల్లించుటే, స్తుతి చెల్లించుటే. నీ నోరు శ్రమలో స్తుతించాలి, వేదనలో స్తుతించాలి, ఒంటరితనములో స్తుతించాలి. నీ చెప్పనా, అరణ్యములో చిన్న మందను మేపుకుంటున్న దావీదుని మహారాజుని చేశాడు యేసయ్య. ఎందుకంటే స్తుతించటం అలవాటుగా చేసుకున్నాడు ఆయన. వంట చేస్తూ స్తుతి, రోడ్డు మీద వెళ్తూ స్తుతించవచ్చు, ఇంట్లో స్తుతించవచ్చు, స్కూల్లో స్తుతించవచ్చు, కాలేజీలో స్తుతించవచ్చు, నీ ఖాళీ సమయంలో స్తుతించవచ్చు, లేమిలో, రోగములో, బలహీనతలో, అవమానంలో, నిందలో స్తుతిస్తూనే ఉండు. ఆ స్తుతి నిన్ను ఉన్నతంగా నిలబెట్టేదై ఉన్నది. దావీదు స్తుతించాడు, రాజయ్యాడు. స్తుతి, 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 స్తుతితో మొదలు పెడతారు. మీ కుటుంబంలో మీరు దీవించబడాలి అంటే స్తుతితో ప్రారంభించాలి. స్తుతి చెల్లించాలి, స్తుతి చెల్లించాలి. సియోనులో మౌనంగా ఉంటుట నీకు స్తుతించుటే. అప్పులో, బలహీనతలో, రోగములో, సమస్యలో, వేదనలో, సంతోషములో, ఆనందములో, ఆశీర్వాదకరమైన సమయంలో దేవునిని స్తుతిస్తూ ఉండాలి. ఏ నోరైతే దేవుణ్ణి స్తుతిస్తుందో వారిని ఉన్నతంగా దేవుడు నిలబెడతాడు. ఏళ్ళలో ఒకడు స్తుతి, సపోజ్ ఈయన స్తుతి, ఈయన దేవుడు. స్తుతి అంటే ఎవరికి? దేవునికి ఇష్టం. ఇప్పుడు స్తుతి ఎవరో, యేసయ్య ఎవరో? స్తుతి ఈయన, యేసయ్య నువ్వు, దేవుడు ఆయన. స్తుతిస్తూ ఉండగా ఈయన స్తుతి కదా, ఈయన ఇక్కడే ఉంచటం దేవునికి ఇష్టం కాదు. స్తుతి సింహాసన ఆసీనుడు ఆయన. అంటే నీ స్తుతి మీద ఆయన కూర్చుంటాడు. నీ స్తుతి మీద ఆయన కూర్చుంటాడు. ఈ దేవుడైతే నువ్వు స్తుతిస్తే అమ్మా, అంటే ఇప్పుడు దేవుని బిడ్డలారా, స్తుతి దేవుడు సమానంగా ఉండాలి. స్తుతిని సింహాసనంగా చేసుకొని ఆయన స్తుతి మీద ఆసీనుడవుతాడు. నువ్వు ఎప్పుడైతే నీ నోరు స్తుతిస్తుందో, నువ్వు ఎక్కడున్నా దేవుడు ఇక్కడుంటే నిన్ను అంచెలంచెలంచెలంచెలంచెలుగా ఆయన ఉన్నతమైన స్థితిలోనికి దేవుడు నిన్ను నిలబెడతాడు. దేవుని బిడ్డలారా, ఆయన స్తుతి సింహాసన ఆసీనుడై ఉన్నాడు. అందుకనే ఏ సమస్య వచ్చినా దేవునిని స్తుతించే వారముగా ఉండాలి. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుతున్న రీతిగా నీ విశ్వాసములో వర్ధిల్లాలి, ప్రార్థనలో వర్ధిల్లాలి, నిరీక్షణలో వర్ధిల్లాలి, ప్రేమలో వర్ధిల్లాలి, స్తుతిలో వర్ధిల్లాలి. నిర్విరామంగా, నిర్విరామంగా నీ నోరు స్తుతిస్తూనే ఉండండి. నువ్వు ఉన్నతంగా దేవుడు నిన్ను నిలబెడతాడు. దావీదు కన్నా హెచ్చించవచ్చు నిన్ను. నోటితో దేవునిని మహిమపరచాలి. నోటితో దేవుణ్ణి ఎవరైతే స్తుతిస్తారో వారు పాపంలోకి వెళ్ళరు, పరిశుద్ధంగా ఉంటారు, బూతులాడరు, అబద్ధమాడరు, మోసం చేయరు. వారు దేవునిని కలిగి ఉంటారు. అందుకే ఆ కుటుంబాన్ని ఉన్నతంగా దేవుడు నిలబెడతాడు. దేవుని బిడ్డలారా, నీ ఆత్మలో వర్ధిల్లుతున్న రీతిగా ఇవన్నీ వర్ధిల్లినప్పుడు నువ్వు ఒక పరిపూర్ణమైన మనిషిగా ఉంటావు. యేసయ్య నీలో ఉంటాడు. ఆయన మహిమ నీతో నింపబడింది. నువ్వు పరిపూర్ణమైన విశ్వాసిగా ఉంటావు. తల వంచండి, ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన దేవ, సత్యస్వరూపి, కృపా సమృద్ధినిచ్చువాడా, నీకు మహిమ. 11 నెలలా ప్రేమించి మీరు మాకు అనుగ్రహించారు. నాలుగు వర్తమానాలు అద్భుతంగా మీరు మాతో మాట్లాడారు. మొదటి వారం ఆత్మలో వర్ధిల్లాలి, రెండో వారం విశ్వాసంలో, మూడో వారం ప్రార్థనలో, నాలుగో వారం నిరీక్షణలో, ప్రేమలో, స్తుతిలో వర్ధిల్లాలని మాతో మీరు మాట్లాడారు. యేసయ్య, ఇక్కడ ఉన్న బిడ్డలందరినీ మీరు దీవించారు. పేరు పేరున ఆశీర్వదించి వర్ధిల్లింప చేయమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ.